ఈరోజు సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ లెటర్ పేరు తరపున కంప్లైంట్ జరిగింది. ఏమిటి ఆ కంప్లైంట్ అంటే, అంబేద్కర్ గురుకుల పాఠశాలలో కానీ, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో కానీ, కేజీబీవీ స్కూళ్ళల్లో కానీ నాణేల కిందట కలెక్టర్ ఆఫీస్లో టెండర్ దక్కించుకొని నాణ్యమైనటువంటి ఫుల్ క్రీమ్తో కలిగినటువంటి పాలను మాత్రము సప్లై చేస్తామని చెప్పునని టెండర్ దక్కించుకోవడం జరిగింది. కానీ టెండర్ దక్కించుకున్నటువంటి తర్వాత ఏమాత్రము క్రీమ్ లేకోకుండా పూర్తిగా దాంట్లో ఏవైతే బలం ఉంటున్నటువంటి మొత్తం వెన్న శాతాన్ని పూర్తిగా తొలగించినటువంటి వేస్ట్ పాలను మాత్రము స్కూళ్ళకి సప్లై చేస్తూ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ సొమ్మును లక్షకి కోట్ల రూపాయలు పడగలెత్తుకుంటూ అతను ప్రజల ప్రాణాలు, పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. ఈ విషయాలన్నిటిపైన కూడా మేము పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని చెప్పనని ఈరోజు కలెక్టర్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ పైన కూడా వెంటనే స్పందించారు. డీసీ గారిని పిలిచారు. వెంటనే ఈ విషయం పైన నాకు పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఫైల్ పెట్టమని కూడా అడిగారు. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాము, ఇలాంటి టెండర్లు దక్కించుకొని టెండర్స్ ఎప్పుడైతే ఈ పాలని సప్లై చేస్తున్న నాణ్యతమైన లేని పాలను సప్లై చేస్తున్నారో అక్కడున్నటువంటి అధికారులు కూడా వాళ్ళకి మెమోలు కూడా జారీ చేయడం కూడా జరిగింది. ఇలాంటి పాలు పోయొద్దండి, ఈ పాలు పోయడం వల్ల రేపు పొద్దున పిల్లలకి అక్కడ ఏదైనా ఫుడ్ పాయిజన్ అయినా లేదా పిల్లలు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడితే మాకు రేపు పొద్దున ఇబ్బంది కలుగుతుందని చెప్పని హెచ్చరించినప్పటికి కూడా అక్కడున్నటువంటి వారు మాత్రము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మిల్క్ డైరీ అని చెప్పనని హిందూపూర్ ఆర్టీసీ బస్టాండ్ నందు ఉంటుంది. కానీ ఆ డైరీకి మాత్రం ఎలాంటి గవర్నమెంట్కి సంబంధించినటువంటి పొజిషన్లు ఏంటి మాత్రం ఉండవు. అధికారులతో ఏ మాత్రము కూడా అధికారినటువంటి రూల్స్ రెగ్యులేషన్ ని పక్కకు పెట్టేసేసి అతను మాత్రము అక్రమంగా చేసుకుంటూ తనకి డబ్బే కావాలా, పిల్లల ప్రజల ప్రాణాలు ఏమైపోతే మాకు లెక్క లేదని చెప్పినాను. అక్కడ కూడా పాలు కూడా ఏమైతే కంపెనీ ఉన్నాయో డైరీలకు సంబంధించినటువంటి దొడ్లా డైరీ కానీ, లేదా విజయ డైరీ కానీ, లేదా తిరుమల పాల డైరీ కానీ, లేదంటే మన గాయత్రి డైరీల్లో కానీ ఇలాంటి స్పష్టమైన పాల ప్యాకెట్లే సప్లై చేస్తామని చెప్పిన టెండర్ దక్కించుకున్నారు. కానీ అక్కడ మాత్రము నాణ్యత లేని పాలను తీసుకొచ్చి అది కూడా లూజు పాలను పోస్తూ పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమస్య పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాలని కూడా మేము కలెక్టర్ గారిని కలిసాము. ఈ విషయం పైన కూడా మాకు వెంటనే స్పందించారు. మేము అధికారులు ఒకటే తెలియజేసుకుంటున్నాము, ఇతను అనేక దఫాలుగా పొలిటికల్ లీడర్ పేర్లు చెప్పి బెదిరించడము, అధికారులకి డబ్బులు ఇచ్చుకున్నాంలే, ఈ స్కూళ్ళల్లో ఏం జరిగితే గాని మమ్మల్ని ఎవరు మాట్లాడతారు, మమ్మల్ని తొలగించే నాదులు లేడు కదా అని చెప్పని విచ్చలు విడిగా ఇతను డబ్బు తోచేసుకోవడానికి అధికారులకి ఏదో అంటుముట్టినట్టుగా డబ్బులు ఇచ్చి దాన్ని కప్పు పెట్టుకొని ఇతను వ్యాపారాన్ని దర్జాగా సాగిస్తున్నారు. కానీ ఇలాంటి అక్రమాలను తొలగించడానికి అడ్డుకట్ట వేయాలా, అధికారులు కూడా వెంటనే స్పందించాలా. ఇతను ఏదైతే టెండర్ దక్కించుకున్నారో ఆ టెండర్ని పూర్తిగా బ్లాక్ లిస్ట్ లో పెట్టాలా. వీలైతే విచారణ జరిపించి 4 నెలల నుంచి అతను సప్లై చేస్తున్నాడు, ఆ పాలకు సంబంధించిన బిల్లులన్నింటినీ కూడా గవర్నమెంట్ రానికోకుండా ఆపాలా. ఆపి ఇతని పైన ఎంక్వైరీ చేసిన తర్వాత వెంటనే క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసేంత వరకు కూడా మేము ఎంఆర్పిఎస్ తరపున మేము పోరాడుతూనే ఉంటాము. వీటన్నిటిపైన ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసేంత వరకు కూడా మా పోరాటం అయితే ఆగదు. వీలైతే కలెక్టర్ గారి ద్వారా 3 మైన్ కమిటీని కూడా వేసుకొని ఏవైతే స్కూళ్ళు ఉన్నా ఆ స్కూళ్ళన్ని కూడా మేమే సందర్శిస్తాము. అక్కడ చేసినటువంటి అన్యాయాన్ని అకృత్యాలని అధికారుల దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకి శిక్ష పడేంత వరకు కూడా మేము వెనకాడబోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.